తీసేయాలి తెల్లదట్లు ఎవరు ధరిస్తారు తెల్లబెట్లు ఎవరు ధరిస్తారు ఎవరు ధరిస్తారు బొట్టను పెట్టున్నారు మన మన దాదీలు కొంతమంది అది కూడా పెట్టుకోవట్లేదు అదే పెట్టుకున్నారు అందుకని సనాతన భారత హైందో ధరం అది పాటించే ఋషిష్యులు కాబట్టి మీరు ఇప్పుడు భగవంతుడు పుట్టాడు ఇలా వచ్చాడు ఐదు వేల సంవత్సరాల పది తర్వాత తర్వాత ఇదంతా సృష్టి ఉండదు ఈ పిచ్చి మాటలు మాట్లాడే వ్యవహారం ఉంటే కుదరదు కాబట్టి మీరు మీరు చక్కగా తీసేసుకోవడం మంచిది శివలింగం పెట్టారు స్వామిని పక్క పెట్టుకోండి డబ్బులు వసూలు చేసుకుంటే చేసుకోండి మాకు అభ్యంతరం లేదు ఎంత డబ్బు కానీ వసూలు చేసుకోండి కానీ ఇక్కడ పిచ్చి స్టోరీ చెప్పి పిచ్చి వ్యవహారం నడిపితే మాత్రం ఖచ్చితంగా ఒప్పుకోమ్మా అంటే కాదమ్మా మీకు మీకు తెలుసు సమాజంలో ఎంత వ్యతిరేకత వస్తుందో మీ సంస్థ గురించి తెలుసు మరి ఏం చేద్దాం ఏం పెడతారు డబ్బులు ఎక్కువ ప్రజలకు వచ్చగా యాచకులు బోర్డు మంది ఉన్నారు ఇబ్బందులు పండున్నారు మేమే చేయాల ఇంతమంది స్వాములు వచ్చి ఈ ఏంటి ఇవన్నీ ఏంటి ఎంత దీనికి ఎక్కడి నుంచి వస్తున్నాయి డబ్బులు మీకు ప్రజల నుంచి ఇస్తారు దేనికి ఇస్తారు ఈ ఆర్భాటాల కోసం సమాజితం కోసం పనిచేయమని చెప్పారా చెప్పండి ఓకే అంటే అందరూ కూడా శివుని ముందు ప్రతిజ్ఞ చేయడం ఇప్పటి నుంచి మేము అంటే దుర్వ్యసనాల నుండి దుష్ప్రభావాల నుండి దూరంగా ఉంటాం మీరు మాత్రం దయచేసి మేము మావాళ్ళు ఇక్కడ ఉంటారు ఏ మాత్రం గనక దేవుడి గురించి చెప్పుకోండి శివుడి గురించి చెప్పుకోండి నారాయణ గురించి చెప్పుకోండి ఋషి సాంప్రదాయం చెప్పుకోండి కానీ మీ యొక్క టాగెట్ తీసుకొచ్చి ప్రజల మీద రుద్దితే మాత్రం ఇది కొత్త హైద క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైంది మీది ఇది అంటే క్రిస్టియన్ మతంలో కొత్త మతనా తయారైండు కరెక్ట్ కాదు కదా మీరు ఇది చేస్తారు చేస్తారు ఒకలాంటి దేశ సంప్రదాయం తీసుకెళ్తా ఉన్నారు ఎందుకంటే అలాగే మేమేమో వేదాశి ప్రమాణికంగా తీసుకొని చెప్తా ఉన్నాము మీరేమో ఏదో మీ స్టోరీలు లేదు చెప్తా ఉన్నారు దానికి దానికేం వేద ప్రమాణం ఉండదు ఏమీ ఉండదు మీరు ఏదో చెప్పుకుంటా ఉన్నారు దానివల్ల ఏంటంటే హిందూస్లో ఇప్పటికే చాలా ఉన్నాయి మళ్ళీ మీరు వచ్చేదా బ్రెయిన్లోకి ఎక్కిస్తే ఉన్నది కూడా ఊడిపోయి వాళ్ళు మేము గ్రామాల్లో వెళ్తున్నాం పట్టణాల్లో వెళ్తున్నాం ప్రజల్లో వెళ్తున్నాం లక్ష మంది కలుస్తున్నాం అసలు హిందూ ధర్మం నుంచి పక్కదారి పడుతున్న వ్యవస్థను తిరిగి పునరాగమం ద్వారా మేము కష్టపడి తీసుకొస్తుంటే మీరు వాళ్ళలో దూరి అయోమయం గురించి తెలియకుండా నారాయణ ఫోటో పెడతారు సూట పెడతారు కానీ చెప్పేదంతా మీ గొందరగోన విషయం చెప్తారు మీరు అది ఎలా కుదురుతుంది క్వాలిఫైడ్స్ అందరూ కూర్చొని నేను పంపించాను రాలేదండి అక్కడ కార్యక్రమానికి మాస్టర్స్ చదువుకున్నాం మీరు చాలా కన్ఫ్యూజన్ షేట్ లో తీసుకెళ్తున్నారు ఎందుకంటే పబ్లిక్ ని భక్తుల్ని అప్పటికే చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి మళ్ళీ మీరు కొత్త కన్ఫ్యూజన్ తీసుకెళ్లి వాళ్ళని అసలుకి ఏమి బాబు ముద్ర బాబు మేము అంటున్న పరిస్థితి తీసుకొస్తుంది దయచేసి ఇట్లాంటి నేర్పించి వాళ్ళకి ఫిజికల్ ప్రాక్టీస్ నేర్పించండి మీరు ఏది కాళ్ళు చేసుకోండి ఏది కాళ్ళు చేసుకోండి కానీ మీ మీ యొక్క సిస్టమ్ మాత్రం ఇక్కడ ప్రవేశపెట్టబాగండి రేపు కలియుగాంతం ఇలా అయిపోతుంది ఎందుకు అవుద్దండి పని లేదా పని పాడలేదా ప్రతి దేవుల్లో ప్రతి వ్యక్తిలో జీవుడులో పరమాత్మనుకుంటున్నాం కదా ఉన్నారు కదా కలిగాంత ఎందుకు అవుతుంది మీరు ఎలా నిర్ణయిస్తారు మీకు ఎక్కువ ఉంది నిర్ణయించడానికి అంటే మనకన్నా ముందు పుట్టిన వాళ్ళు రద్దుపరచాలి మీ మాట వినాలా మీ మాట ఎందుకు వినాలమ్మా చెప్పండి మీ పిల్లకి మీ ఇష్టం పెంచుకుంటారు డాక్టర్ చదివి మీ డాక్టర్ మీ మీ ఇష్టమైందా ఇంట్లో వాళ్ళు అయిందా మీ పక్కింటి ఇంటి వాళ్ళు ఇష్టమైందా మీ ఇష్టం లేదా తల్లిదండ్రులు ఇష్టం మీ పక్క ఇంట్లో ఇష్టం కాదు కదా అది మీ ఇష్టం మేము గౌరవించుకుంటాం మీ డాక్టర్ కానీ అలాగే ఎప్పుడు ఇంట్లో విధానం తీసుకొచ్చి పక్క విధానం వచ్చి పక్క ఇంట్లో మీరు మీ విషయం చెప్తే ఎలా ఒప్పుకోమంటారు అంటే దేన్నైనా ఒక ప్రమాణం ఉండాలి అంటున్నాం ఇప్పుడు మేము ఏం మాట్లాడు స్వామి ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది వేద ప్రమాణం ఉంటుంది ఇప్పుడు మేము ఏదైనా మాట్లాడాలనుకోండి ఒక ప్రమాణం ఉంటుంది శ్రీమద్ భాగవతాన్ని ఆధారితంగా చూసుకుని మేము మాట్లాడతాం కలియుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు ఉన్నాయి త్రేతాయుగం ఇన్ని సంవత్సరాలు ఉన్నాయి మీకు వేద ప్రమాణం ఉంటది భాగవత ప్రమాణంగా మేము మాట్లాడతాం మీరు ఏ ప్రమాణం తీసుకుని ఫిలాసఫీ ఇస్తున్నారు పబ్లిక్ ఇండెక్ట్ చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి మిమ్మల్ని ఏదో బాధించాలని కష్టపెట్టాలని మా ఉద్దేశాలు కావు అలా కాదండి మీరు చూస్తాం మాతృజీ వ్యక్తిగతంగా మీ పట్ల మాకేం విషయం లేదు కానీ సాంప్రదాయ పరంగా మాకేమి హాని ఉండదు మీకు మేము చేయదు కానీ సాంప్రదాయ ఖండించాల్సినటువంటి బాధ్యత స్వామీజీల పైన ఉంటుంది అందువల్ల బోర్డు మాత్రం తీసేయండి నారాయణ ఉన్నారు ఉంచుకోండి శివుడు ఉన్నారు ఉంచుకోండి మీరు మాత్రం బోటు మాత్రం బోటు మాత్రం ఎంతో గవర్న గౌనిస్తారా ఉందమ్మా వీటి ఈ ఎందుకు పెడుతున్నారంటే హైందవ సంప్రదాయం దేవ దేవతలను ఎందుకు పెడుతున్నారంటే క్రైస్తవాలు పెడితే క్రైస్తవులే వస్తారు వాళ్ళని మోటివేట్ చేసి మార్చేది ఏం లేదు ఆల్రెడీ మాటలు ఉన్నారు ఈ పెడితే మనలాంటి వాళ్ళు వస్తారు

నమస్కారం చెప్తున్నా ఈ బోట్లు మొత్తం ఆలు పెట్టండి రెండు రోజులు మాలుంటారు వాళ్ళు ఉంటారు అబ్జర్వేషన్ చేస్తారు ఈసారి మాత్రం తేడా వస్తే మాత్రం కేసు చేస్తాం ప్రకారం జరిగింది బొమ్మలు పెట్టారేంటి ఏ జరుగుతున్నది ఎందుకమ్మా ఎందుకని క్రైస్ట్ ఫోటో ఎందుకు పెట్టారు మీరు